కోట్ల పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో ఎన్ఆర్జిఎస్ రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అయితే, అలాగే నాబార్డ్ నుంచి రెండు పాయింట్ డెబ్బై రెండు లక్షలు వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ శంకుస్థాపన చేయడం కూడా జరుగుతూ ఉంది. సుమారు ఈ చంద్రబాబు నగర్ నగర్ దగ్గర నవేదా చెరువు, చింతకొండ చెరువు, మట్ల చెరువు, రాయి చెరువు సంబంధించి కోటి రూపాయల రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని సిమెంట్ రోడ్డుగా కూడా మార్చమని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని అడగడం జరిగింది. మిగతా ఏదైతే రోడ్డు ఉందో అతి త్వరలో కూడా మిగతా రోడ్డు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ అభివృద్ధి అనేది అంచెలంచెలుగా మరి రామచంద్రపురం నియోజకవర్గం గత ఐదేళ్లలో అభివృద్ధి అనేది వదిలేశారు. ఈ అభివృద్ధి దిశగానే ఈ ప్రభుత్వం అడుగులేస్తా ఉంది. ఇటు సంక్షేమం, అభివృద్ధి ముఖ్య ఎజెండాగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని అలాగే అందరూ గుర్తించి ఈ యొక్క ప్రభుత్వం పనితీరుని మీరు అందరూ గమనించవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అవాకులు చవాకులు ప్రతిపక్షాలు పేలుతా ఉన్నాయి, నిజాలు లేవు. ఈ ప్రభుత్వం ఒకటే నినాదం, సంక్షేమం, అభివృద్ధి కూడా మరి సమపాళ్ళలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ రాబోయే రాబోయే ఈ నెలలో తల్లికి వందనం కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే రైతన్నలకి రైతు రైతు భరోసా అనేది కూడా జూన్ నెలలో ఇవ్వడం జరుగుతుందని మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ రామచంద్రపురాన్ని సువర్ణ రామచంద్రపురంగా తీర్చిదిద్దేందుకు మా కృషి పూర్తిగా ఉంటుందని మీకు మనం చేస్తాం.
ధ్రువం దేవేం వాచమధంయంత దేవాస్తాం
సార్ ఒకసారి ఇలా చూడండి.
ఏమండి మీరు పెద్దలేనా?
ఏమండి ఎంపీటీసీ గారు?
ఏమండి ఏ పెద్ద?
సార్ ఇలా చూడండి.
కుదరదండి. ఓం అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యత ఫలప్రసాద సిద్ధిరస్తు. నేను వెళ్ళొచ్చా ముందరికి?
ఒకసారి గ్రూప్ ఫోటో. సార్ ఒకసారి ఇలా చూడండి సార్. ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. ఓకే.
అయం ముహూర్త సుముహూర్త అతి క్షిప్రమేవ ఈ రహదారి కార్యక్రమ సమయే విషయే సమస్త కార్య దిగ్విజేతా సిద్ధిరస్తు. సర్వకార్య దిగ్విజేతా సిద్ధిరస్తు. మహర్భ సర్వస్యాత్య సర్వ.